Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
మన లా పాయింట్లో నెక్స్ట్ మెయిల్ అండి. ఇక మదర్ రాస్తున్నారు, ఆమె కొడుకు గురించి చిత్తూరు జిల్లా నుంచి రాస్తున్నారండి. నేను పేర్లు మెన్షన్ చేయట్లేదు. అక్టోబర్ 13, 2024న పెళ్ళయిందంట. ఆ అమ్మాయిని మ్యాట్రిమోనీ వెబ్సైట్లో చూసి ఆ ప్రొఫైల్ నచ్చి వాళ్ళు అప్రోచ్ అయ్యారు. అమ్మాయి వాళ్ళు అబ్బాయిని అప్రోచ్ అయ్యారు. సో వీళ్ళంతా ఓకే అనుకున్నారు, మ్యారేజ్ సెట్ చేసుకున్నారు. అయితే ఆ టైంలోనే అమ్మాయి ఆ అబ్బాయికి చెప్పిందంట, ఇప్పట్లో ఫస్ట్ నైట్ వద్దు, ఇద్దరం ఒకరినొకరిని బాగా అర్థం చేసుకుందాము, తర్వాత ఆలోచిద్దాము అని చెప్పి. సో అతను కూడా అగ్రీ చేశాడు. సో అమ్మాయిని అర్థం చేసుకోవాలి అని చెప్పి అతను కూడా అనుకున్నాడు. సో తర్వాత జనవరి 5, 2025 అమ్మాయి ఇతని మీద divorce case, sorry DVC domestic violence వేసింది. అలానే ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి హైదరాబాద్కి చెందినటువంటి అమ్మాయి. సిన్స్ అప్పటి నుంచి ఆ అమ్మాయి మళ్ళీ మే 2025లో సెక్షన్ 85 అంటే 498A, 351(2) read with 3, 4 dowry prohibition act అన్ని కేసులు పెట్టేసింది. అండ్ మంత్ ఏప్రిల్ 2025లో మెయింటెనెన్స్ అండ్ డైవర్స్ కేసు కూడా వేయటం జరిగింది. సో ఓవరాల్గా అన్ని కేసులు within the span of 4 మంత్స్లో పెట్టేయటం జరిగింది. Can you please legal advice provide చేయండి, మేము చాలా డిప్రెషన్లో ఉన్నాము, సఫర్ అవుతున్నాము. ఓకే, ఫస్ట్ థింగ్ మేడం, ఇక్కడ రెండు కోణాల్లో మీ కేసుని చూడాల్సి ఉంటుంది. ఒకటి ఏంటంటే, రెండు మాట్లాడుకుందాం మనం. ప్రతి కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్టు ప్రతి అంశానికి కూడా రెండు వైపులు ఉంటాయి. ఒకటి వాళ్ళ తరపున ఉండేటువంటి వాదన, రెండు మన తరపున ఉండేటువంటి వాదన. అంటే వాళ్ళు ఒక వర్షన్ చెప్తారు, రెండు మన వర్షన్ మనం, రెండు వేరు వేరు వర్షన్స్ ఉండొచ్చు. అంటే బేసిక్గా ప్రతి వ్యక్తి కూడా తనకి తాను సపోర్ట్ చేసుకుంటారు కాబట్టి రెండు వర్షన్స్ కామన్గా ఉంటాయి. సో అలా కాకుండా అవతల వ్యక్తి చెప్పింది నిజమే, నేను తప్పు చేశానని చెప్పి ఎవరు ఒప్పుకోరు. సో it's secondary, అలాంటి వాళ్ళు రేర్ కేసులో ఉంటారనుకోండి. ఇది పక్కన పెట్టేస్తే ఇక మన కేసు గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ నేను మీ విషయంలో రెండు వర్షన్స్ అని చెప్పి ఎందుకు అంటున్నాను అంటే, ఫస్ట్ వర్షన్ వచ్చేటప్పటికి వాళ్ళే మీ ప్రొఫైల్ చూసి మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు. సో ఇది ఫస్ట్ థింగ్ మీరు రాసింది. నెక్స్ట్, ఫస్ట్ నైట్ వద్దు అని చెప్పి అమ్మాయి చెప్పింది, సెకండ్ పాయింట్. అంటే మీరు ఇక్కడ గమనించాల్సిన అమ్మ, నేను వీటిని ఎందుకు పర్టికులర్గా చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఇక మూడవ అంశం, అమ్మాయి మీ అబ్బాయి మీద మీ మీద డొమెస్టిక్ వైలెన్స్ పెట్టింది చిత్తూరులో. ఫస్ట్ చిత్తూరులో పెట్టింది. నెక్స్ట్ హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడి నుంచి పెట్టింది కేసులన్నీ. ఇక సో అంటే ఇక్కడ క్లియర్ కట్గా ఎక్కువ గ్యాప్ కూడా తీసుకోలేదు అమ్మాయి. అక్టోబర్లో మ్యారేజ్ అయింది, November, December, January, within the span of 3 months. So ఈ 3 నెలల్లోనే ఇంత జరిగింది అంటే ఈ 3 నెలల్లో అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది ఫస్ట్ ఇది తెలియాలి. ఓకే, ఇది వన్ థింగ్. దీన్ని రెండు కోణాలని ఎందుకన్నాను అంటే, వాళ్ళే ప్రొఫైల్ చూసి వచ్చారు అంటే దీన్ని కూడా రెండు రకాలుగా మనం చూసే విధానం చెప్తాను. వాళ్ళకి అబ్బాయి నచ్చి వచ్చారనుకుందాం, మీ ప్రొఫైల్ నచ్చి చాలా అబ్బాయి బాగున్నాడు, వెల్ సెటిల్డ్, జాబ్ ఉంది, XYZ అన్నీ చూసుకుని వచ్చారు. సో ఎక్కువ టైం లేదు, it's a matrimonial profile, తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చిన సంబంధం కాదు కాబట్టి అసలు ఒకరినొకరు అర్థం చేసుకుందాము, కొంచెం టైం తీసుకుందాము అని చెప్పి ఫస్ట్ నైట్ గురించి గ్యాప్ అడిగి ఉండొచ్చు. So it's not a major thing, ఎందుకంటే ఇది క్వైట్ కామన్ now days, ప్రతి అమ్మాయి అబ్బాయి ఇదే కోరుకుంటున్నారు. సో బాగా అర్థం చేసుకోవాలి, ఏం అర్థం చేసుకుంటారో వాళ్ళకి తెలియదు. సో నెక్స్ట్ థింగ్ వచ్చేటప్పటికి 3 months గడిచిన తరువాత ఆ అమ్మాయి చిత్తూరులోనే కేసు పెట్టింది, హైదరాబాద్ వెళ్ళి పెట్టలేదు. మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి, అంటే మీరున్న ఏరియాలో, మీ ఊర్లో, మీ ప్రాంతంలో ఆ అమ్మాయి స్టేషన్కి వెళ్ళి మీ మీద డొమెస్టిక్ వైలెన్స్ పెట్టేసింది. సో తనేమి మా పుట్టింటికి వెళ్ళి వస్తానని చెప్పి అక్కడికి వెళ్ళినాక డెసిషన్ తీసుకోలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ మీద కేసులు ఫైల్ చేయలేదు. ఫస్ట్ ఇక్కడే చేసింది, తర్వాత హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి మీకు అన్నీ చేసి ఫైనల్గా డైవర్స్ నోటీస్ పంపించింది. అంటే ఈ 3 నెలల్లో ఆ అమ్మాయి మీ అబ్బాయిని ఏం అర్థం చేసుకుంది అనేది ఇక్కడ మీరు ఒకటి ఆలోచించాలి, ఫస్ట్ థింగ్. రెండోది, ఈ 3 నెలల కాలంలో మీ ఇంటిలో జరిగినటువంటి సంఘటనలో ఆ అమ్మాయికి నచ్చని విషయాలు ఏమైనా జరిగినాయా, మీ మధ్యలో ఏమైనా మనస్పర్ధలు వచ్చినాయా, మీ ఇద్దరికి కానీ మీ అబ్బాయికి మీ కోడలికి కానీ ఇలాంటివి ఏవైనా సరే చిన్న చిన్న ఇష్యూస్, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఏవైనా వచ్చున్నాయా, వాటిని ఆ అమ్మాయి పెద్ద సమస్యలుగా ఫీల్ అయ్యిందా, సో ఇవన్నీ చూసుకోవాలి. ఇది ఒక కోణం. ఇక రెండవ కోణం కూడా ఆలోచిద్దాం మనం. రెండవది ఏంటి, ఇంటెన్షనల్. సో దీంట్లో ఏంటంటే మీ ప్రొఫైల్ చూసి వాళ్లే వచ్చారు మీరు చెప్పిన దాని ప్రకారం. అంటే మీ ప్రొఫైల్ నచ్చి they are well settled, మనం వీళ్ళ దగ్గర నుంచి ఎలా అయినా మనీ రాబట్టొచ్చు, సో కాబట్టి పెళ్లి చేసుకుని ఫస్ట్ నైట్ ఇలాంటివి ఏం జరగకుండా సింపుల్గా ఒక 3-4 నెలలు డ్రాగ్ చేసిన తర్వాత హింసించారు, అది చేశారు, ఇది చేశారు అని చెప్పి ఫాల్స్ కేసెస్ పెట్టేసి 498A కానీ డొమెస్టిక్ వైలెన్స్ కానీ ఇట్లా అన్నీ పెట్టేసి అలిమనీ వసూలు చేసి మెయింటెనెన్స్ తీసుకుని మనం ఏదైనా చేయొచ్చు.
సో ఇది ఒక ఇంటెన్షన్ దాంతో వచ్చారు. సో అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలియాలి. వీటిల్లో ఏదో ఒకదానికి స్టిక్ అయ్యేదానికి ముందు మనకి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలియాలి. అంటే మీ మనీ గురించి ఆశించేటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఫ్యామిలీ ఉందా, లేదా they are also well settled, మీకు ఈక్వల్ స్టేటస్లో ఉన్నారా, మీకంటే హై స్టేటస్లో ఉన్నారా, అసలు పరిస్థితి ఏంటి. సో దాన్ని బట్టి ఇది ఇంటెన్షనల్గా చేశారా లేదా అనేది తెలుస్తుంది. ఇక్కడే ఇంకొక మూడవ అంశం కూడా ఉంటుంది. సో ఇదేంటి అంటే వాళ్ళ పేరెంట్స్ ఆన్లైన్లో మ్యాట్రిమోనియల్లో మీ ప్రొఫైల్ చూసి నచ్చి వచ్చి ఉండొచ్చు, బట్ ఈ అమ్మాయి ఆల్రెడీ వేరొక వ్యక్తిని ప్రేమించి ఉండొచ్చు. సో కాబట్టి ఇంట్లో ఒప్పుకోకుండా బెదిరించి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, నువ్వు ఇతన్నే చేసుకోవాలని ఒత్తిడి తీసుకొస్తున్నారు కాబట్టి, ప్రేమించిన వ్యక్తిని ఒప్పుకోవట్లేదు కాబట్టి తప్పక ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవాల్సి రావటం, మనసులో ఇంకా అతనే ఉండటం వల్ల ఇతనితో కాపురం చేయటానికి ఆ అమ్మాయికి మనస్కరించకపోవటం. సో ఈ కారణం చేతే ఫస్ట్ నైట్ వద్దు అని చెప్పి ఆ అమ్మాయి దూరం పెట్టి ఉండొచ్చు. సో దానివల్లే చిన్నగా కొన్ని రోజులు గడిచిన తర్వాత వీళ్ళు నన్ను హింసిస్తున్నారనో, కొడుతున్నారనో, తిడుతున్నారనో ఏదో ఒక ఎలిగేషన్స్ క్రియేట్ చేసి అక్కడే కేసు పెట్టి, అదిగో నేను అక్కడ కూడా కేసు పెట్టాను, నన్ను ఎంత ఇబ్బంది పెట్టకపోతే నేను అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉంటాను అని చెప్పి పేరెంట్స్కి చెప్పి దీన్ని ఎలాగైనా డైవర్స్ చేసుకుని ఫైనల్గా తనకి నచ్చినటువంటి వ్యక్తిని చేసుకుంటానికి పేరెంట్స్, second marriage అంటే ఇంకప్పుడు వాళ్ళకి కొంత ఆప్షన్స్ తగ్గుతాయి పేరెంట్స్కి. సో మనం చేసింది ఇలా అయింది కదా, సో మళ్ళీ మనం ఇంకొకటి చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటి, ఇలాంటి ఆలోచనలు కూడా చాలా వస్తాయి. సో కొద్దిగా ఆలోచిస్తారు second marriage అనేటప్పటికి. సో కాబట్టి ఆ విధంగా ఏమైనా పేరెంట్స్ని కన్విన్స్ చేయడానికి ఆ అమ్మాయి ఇలాంటి ఒక మంచి స్క్రీన్ ప్లే ఏమైనా ప్లే చేసిందా? సో ఈ మూడు అంశాలు మనం ఆలోచించాలి ఇక్కడ. ఇక మీరు ఈ కేసు నుంచి బయటపడేటువంటి అంశాలు, ఒకవేళ నిజంగా మీ మధ్యలో ఎటువంటి గొడవలు జరగలేదు, ఎటువంటివి మీరు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం, ఆ అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి ఏవి జరగల, everything goes very smooth in that 3 months. ఈ 3 నెలల్లో అంతా కూడా చాలా సాఫీగా చాలా మంచిగా జరిగి ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకుని అంతా బాగుండి సడన్ గా ఈ అమ్మాయి వెళ్ళి కేసు పెట్టింది అంటే it's 100% false and fake 498A and domestic violence. So మీరు దీనికి సంబంధించి క్వాష్ పిటిషన్ వేసుకోవచ్చు హైకోర్టులో. 85 సెక్షన్ BNS 85 పెట్టినా 498 ఏది పెట్టినా సరే ఫస్ట్ ప్రిలిమినరీ ఎంక్వైరీ అనేది జరుగుతుంది. దీంట్లో నిజంగా ఏం జరిగింది ఏంటి అనేది పోలీసులు ఎంక్వైరీ చేశాకే ఎఫ్ఐఆర్ చేయాలి. సో ఎఫ్ఐఆర్ జరిగే టయానికి వాళ్ళకి దీంట్లో ఇది ఫేక్ అనేది అర్థమైతే మిమ్మల్ని అందరినీ రిమూవ్ చేసేసి మీ అబ్బాయిని మాత్రమే ఉంచేటువంటి అవకాశం ఉంటుంది. సో కోర్టులో కూడా దీనికి సంబంధించి వాళ్ళు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయాలి. 498Aలో డొమెస్టిక్ వైలెన్స్లో నిజంగా మీరు డౌరీ డిపి కూడా పెట్టింది అమ్మాయి, డౌరీ ప్రొబేషన్ యాక్ట్ కూడా పెట్టింది. మీరు కట్నం కోసం అదనపు కట్నం, వరకట్నం వేధింపులు చేశారు అనేది ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయాలి. అది ప్రొడ్యూస్ చేయకపోతే కోర్టులో కూడా కేసు కొట్టేస్తారు. దాని గురించి మీరు భయపడాల్సినటువంటి అవసరమే లేదు. హైకోర్టులో క్వాష్ చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది. ఇక డైవర్స్ అండ్ మెయింటెనెన్స్ అంటారా, ఇక అది కామన్ ప్రొసీజరు. ఇప్పుడు మీరు ఒక వివాహ వ్యవస్థలోకి ఎంటర్ అయిన తర్వాత దాని నుంచి బయటికి రావాలంటే ఎంతో కొంత కాంపన్సేషన్ చెల్లించక తప్పదమ్మా. ఇది ఎవరికైనా ఉన్నటువంటి బాధే. ఎందుకు కాంపన్సేషన్స్ కట్టాలి అంటే దానికి కోర్టు తప్పితే మేమెవరూ సమాధానం చెప్పేటువంటి పరిస్థితి కూడా లేనటువంటిది. ఎందుకంటే ఇప్పుడు భార్య non maintainable, before marriage also she is not maintainable. So తండ్రి చూసుకున్నాడు, ఆఫ్టర్ that భర్త చూసుకోవాలి. భర్త వద్దనుకుని కదా అమ్మాయి వెళ్ళిపోతుంది, then why should we pay the money అంటే దానికి సమాధానం లేదు, చెప్పలేము. సో మళ్ళీ వెళ్ళిపోయాక తండ్రి చూసుకోడా అంటే ఏమో తెలియదు. సో కాబట్టి she is non maintainable అయితే మీరు పే చేయక తప్పదు, there is no other option దీనికి మాత్రం. కాకపోతే ఒక్కటి, ఆ అమ్మాయి మెయింటైనబుల్ అని మీరు చూపించగలిగితే, ఆ అమ్మాయి ఇంటెన్షనల్గా ఏదన్నా చేస్తుంది అనేది మీరు చూపించగలిగితే కొంతవరకు మీకు ఇది పాజిటివ్ అవుతుంది.